జై మార్కండేయ. నేడు జంధ్యాల పౌర్ణమి సందర్భించి చేసేసి ప్రొద్దున 7 గంటల నుంచి వెళ్ళి పూజ స్టార్ట్ అయ్యేది. మొట్టమొదటిసారిగా మార్కండేయ మహాముని యొక్క లింగము యొక్క పూజ చేసేసాం. దాంతో సహా గణపతి దేవుని పూజ చేసేసాం అని మార్కండేయ మహర్షిని పూజ చేసేసాం, శంకర భగవాన్ పూజ చేసేసాం, యమధర్మరాజు కూడా పూజ చేసేసాం. చేసిన ఎడల దాని తర్వాత సత్యనారాయణ స్వామి వారి యొక్క మహావ్రతం పూజ చేసేసాం. దాని తర్వాత యజ్ఞోపవనం, యజ్ఞం అనేది కాల్సాం, యజ్ఞం చేసాం. యజ్ఞం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరతి ఇచ్చేసేసేసి అందరికీ తీర్థప్రసాదం, మహాప్రసాదం అనేది ఇవ్వడం అనేది జరిగేది. అందరికీ జంధ్యాలు, ఈరోజు జంధ్యాల పర్వ సందర్భం చేసేసేసి జంజిరాలు అనేది మనకు సత్యనారాయణ స్వామి ద్వారా మనకు అర్పించబడుతుంది. ప్రతి ఒక్కరికి సత్యనారాయణ స్వామి ద్వారా మనకు జంధ్యాలు ఈరోజు ఇచ్చేస్తున్నారు అని పంతులు గారు యొక్క ఇచ్చేస్తున్నారు కాబట్టి పంతులు గారికి ధన్యవాదాలు. వారు ఏదైతే ఈరోజు పూజ అర్పించేస్తారో దేవ గురించి చేసేసి దేవుని మేము కోరేది ఇది, ఈరోజు భివండి మన పద్మశాలి బాంధవులకందరికీ సుఖము సంతోషము లభించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.